మీట్ ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరందరూ చూశారు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పిందో దీనికి అనుగుణంగానే నిన్న భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నటువంటి భట్టి గారు నిన్న 2,91,169 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి పద్ధతులు మీరు చూశారు. 6 గ్యారంటీ స్కీములలో ఆ రోజే మేనిఫెస్టోలో మేము పెట్టినటువంటి అంశం, కీలకమైనటువంటి అంశం, రాబోయే ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో రైతాంగాన్ని అన్యాయం చేసినటువంటి ఈ దశలో మా ప్రభుత్వం అలాంటి వాటికి తావు ఇవ్వకుండా రైతుల సంక్షేమం కోసం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం నిన్న బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 72,659 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి, కేవలం వ్యవసాయ రంగాన్ని మాత్రం ప్రవేశపెట్టినటువంటి, దేశంలో ఇంత పెద్ద మొత్తంలో ఏ రాష్ట్రంలో కూడా రైతాంగానికి ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్లో కేటాయించినటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో మేము అనేక ప్రెస్ మీట్ మీ ద్వారా చెప్పడం కూడా జరిగింది, విమర్శ చేయడం కూడా జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వానికి. వాళ్ళు చెప్పినటువంటి మాటకు
ఉందో దాంట్లో దాన్ని అప్గ్రేడేషన్ చేసే భాగంలో భాగంగా లింగారెడ్డిగూడ గ్రామ పంచాయతీ అలీసాబ్గూడ శివారులో దాదాపు 4-5 ఎకరాల్లో దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అక్కడ ప్రభుత్వం స్థలం కేటాయించి అక్కడ 50 పడకల హాస్పిటల్ను అభివృద్ధి చేస్తూ ఉంది. ఇది మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే దాన్ని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మనకు తెలంగాణ వచ్చినప్పుడు మనకు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా మనం విడిపోయినప్పుడు మన తెలంగాణ ప్రాంతానికి బడ్జెట్లో దాదాపు మనకు సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆ రోజు మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు 17,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు దాని పరిస్థితి ఏమైందంటే ఈరోజు చాలామంది చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ స్కీములు అమలు చేస్తలేరు, అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు చేసిన నిర్వాహకం ఏంటంటే గత 10 సంవత్సరాల్లో వాళ్ళు దాదాపు 7 లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టిపోయారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.